అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీతో ఒక రెండు చిన్న షార్ట్ స్టోరీస్ మీతో షేర్ చేయబోతున్నాను. రెండు కూడా మనకు చాలా ఉపయోగపడే ఒక స్టోరీస్ అన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథలేంటో వింటామా? Welcome back to our channel Positive Vibes in Telugu. మొట్టమొదటిది గర్వం. గర్వం అనేది ఎవ్వరికీ ఉండకూడదు. అది ఎందువల్ల అనేది ఈ కథలో చూద్దాం. సుందరం అనే వ్యక్తి తనకి రకరకాల పక్షులంటే చాలా ఇష్టం. అలా చాలా పక్షుల్ని పెంచుకుంటూ ఉన్నాడు. అలా పెంచుకునే వాటిల్లో కాకిని పెంచుకుంటున్నాడు, అలాగే కొంగల్ని పెంచుతున్నాడు, హంసల్ని పెంచుతున్నాడు. ఇలా పెంచుతూ ఉండగా కాకికి ఎక్కువగా ఆహారం పెట్టి బాగా పెంచాడనమాట. కాకి ఎప్పుడు ఎప్పుడు కూడా అక్కడక్కడ తిని బతికేది కదా. కానీ ఇది యజమాని తనను చాలా ఇష్టంగా పెంచుకున్నందువల్ల దానికి గర్వం అనేది ఏర్పడింది. ఒకరోజు ఈ కాకి హంస దగ్గరికి వెళ్ళి, నువ్వు చూడటానికి మాత్రమే అందంగా ఉన్నావు, కానీ నాకు యజమాని ఎక్కువ ఆహారం వేసి పెంచుతున్నాడు. నీకు ఎంత ఆహారం పెట్టినా ఈ నీటిలోనే తిరుగుతూ ఉంటావు. నాకు మాత్రం చాలా మంచి ఆహారం పెడుతున్నారు. దానివల్ల నేను చాలా బలంగా ఉన్నాను. నేను నీకంటే ఎక్కువ ఎత్తు కూడా ఎద ఎగరగలను అని చెప్పి ఒక గర్వంగా మాట్లాడుతుందన్నమాట. కానీ హంస, ఇందులో ఏముంది, మనల్ని మన యజమాని అందరినీ సమానంగా చూస్తున్నాడు, కానీ నువ్వెందుకు ఇట్లాగా వ్యత్యాసం చూస్తున్నావు అంటుందన్నమాట. కానీ కాకి మాత్రం ఒప్పుకోదు. నీకంటే నేనే బలవంతురాల్ని, కాబట్టి మనిద్దరం పోటీ పెట్టుకున్నాం, ఎవరు ఎక్కువ ఎత్తు ఎగిరితే వాళ్ళే గెలిచినట్టు అని చెప్పి. ఇక ఒక సముద్రం నీటి ప్రదేశంలో పోటీ అనేది స్టార్ట్ చేస్తాయన్నమాట. ఆ పోటీలో కొంచెం దూరం ఎగురుతూ ఉంటాయి. కానీ కొంత దూరం వెళ్ళే ఎగిరేసరికి కాకి ఎగరలేకపోతుంది. తను కింద పడిపోతుందేమో అని చెప్పి భయం వేస్తూ ఉంటుంది. తన బలం అనేది సరిపోదు, ఓపిక అనేది నశించిపోతుంది. ఇప్పుడు ఎలా అనుకునేసరికి హంస, రారా నా రెక్కల పైన ఎక్కు, నేను తీసుకెళ్ళి నిన్ను ఒడ్డుకి చేరుస్తాను అని చెప్పి సాయంగా తన రెక్కల్ని ఇచ్చి తన మీద ఎక్కించుకొని ఒడ్డుకు చేర్చి కాకిని రక్షిస్తుందన్నమాట. అప్పుడు అర్థమవుతుంది, నాకు గర్వంతో ఇలా కళ్ళు మూసుకుపోయి నీతో ఇలా మాట్లాడాను, తప్పు అయిపోయింది, క్షమించు, ఇంకా ఎప్పుడు కూడా ఎవరిని కూడా కించపరచను అని చెప్పి కాకి వేడుకుంటుంది. ఈ కథ మూలంగా మనం గర్వం అనేది ఎప్పుడు కూడా పెంచుకోకూడదు అనే నీతి అనేది మనం తెలుసుకోవాలండి. ఇక రెండవదిగా ఒక మంచి అవ్వ కథ. ఈ అవ్వ ఒక అవ్వ పండ్ల వ్యాపారం చేస్తూ ఉంటుంది. అవ్వ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఒక కేజీ పండ్లు అనేవి కొనుక్కొని అందులో ఒక పండు తుంచి తినేసి తర్వాత ఆ అవ్వచకి సగం పండు ఇస్తాడనమాట. అవ్వ ఏం బాగాలేవు చూడు, ఎంత చప్పగా ఉన్నాయో, లే ఈ పండు ఎంత పుల్లగా ఉందో నువ్వే తిను అని చెప్పి ఒక పండు అనేది చించి తినమని చెప్పి ఇచ్చేస్తాడనమాట.
ఇలాగా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, చాలా రోజులుగా జరుగుతూనే ఉంది. తన భార్య అడుగుతుంది, ఎందుకండి అలా చేస్తారు, అవ్వ ఇచ్చిన పండ్లు తీయగానే కదా ఉన్నాయి, కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పగానే, పాపం అవ్వ పండ్ల వ్యాపారం చేస్తున్న ఒక్క పండు కూడా తనకని తిందు, కాబట్టి ఈ విధంగా ఒక పండు తిన్న తింటుంది అనే ఒక ఉద్దేశంతో అలా చేస్తాను. చించిన ఫలం అలాగే పెడితే పాడైపోతుంది కదా, అందువల్ల నేను కొన్న పండ్లు ఒకటి చించిస్తే ఆ అవ్వ తింటుంది అని సంతృప్తి. అదేవిధంగా ఆ అవ్వకి ఎటువంటి ధన నష్టం కూడా ఉండదు అనే ఉద్దేశంతో అని చెప్పి పాపం అతను చెప్తాడనమాట. అవునా, ఇది మంచి పనేలేని తన భార్య చెప్పగానే అక్కడ పండ్ల అవ్వ దగ్గర, పండ్ల అవ్వ పక్కనే మరొక షాపా ఉంటుంది కదా, ప్రతిరోజు ఆ కుర్రాడు వస్తాడు, నువ్వు ఆ కుర్రాడు ప్రే ఆ కుర్రాడికి ఒక పండు ఎక్స్ట్రానే ఇస్తావు, అందులో నువ్వు ఎంత మంచి పండ్లు ఇచ్చినా ఇవి పుల్లగా ఉన్నాయి, చప్పగా ఉన్నాయి అని చెప్పి మళ్ళీ నీ దగ్గర ఇచ్చేసి వెళ్తూ ఉంటాడు. అట్లాంటి అతనికి ఎందుకు నువ్వు అంత బాగా తూకం వేసి ఎక్స్ట్రా ఒక పండు కూడా వేస్తావు అని చెప్పి చెప్తుంది. ఎందుకంటే నేను తక్కువ వేసినా ఎక్కువ వేసినా ఒక పండు ఆ కుర్రవాడు నేను తినాలి అనే ఒక ఉద్దేశంతో నాకు ప్రతిరోజు ఇస్తాడు. తను పుల్లగా ఉన్నాయి చప్పగా ఉన్నాయని ఇచ్చేదంతా కూడా నా మంచి కోసమే, నేను తినాలనే ఉద్దేశంతోనే. కాబట్టి అతను ఎందుకు డబ్బులు నష్టపోవాలి, అందుకే ఎప్పుడు కూడా ఒక పండు ఎక్స్ట్రాగానే వేస్తాను అని చెప్పి పండ్లవ చెప్తుందన్నమాట. ఇక్కడ చూడండి, భగవంతుడు ఎంత మంచి మనసు, ఇద్దరికి సమమైన మంచి మనసు ఇచ్చాడు. అవ్వ కోసం ఆ కుర్రవాడు, కుర్రవాడి కోసం అవ్వ సమానంగా ప్రేమను చూపిస్తూ ఉన్నందువల్ల భగవంతుడి ఇద్దరికీ సమన్యాయం అనేది చేస్తాడనమాట. కాబట్టి మన దగ్గర ఒక మంచి భావన ఉన్నప్పుడు అవతల వాళ్ళ దగ్గర కూడా మంచి భావనే ఉంటుందని ఈ కథలోని నీతి. కాబట్టి ఒకరిని మనల్ని గౌరవించటం, ఒకరిని మనం మంచిగా అభిమానించడం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు అభిమానం, ప్రేమ తప్పకుండా దొరుకుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చిన్న కథలు మీకు ఎంతగానో నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.